మనకి ఎక్స్పైరీ డేట్ అందరూ సంగతి ఎరుగక ఎక్స్ట్రా మనుషులు ఎందుకు ప్రతి మనిషి గర్వంతో ఊగిపోతున్నాడు ఎవరికి నచ్చినటుకుతున్నాడు అంటే నాకు ఎక్స్పైరీ డేటు లేదనుకుంటున్నాడు ఈ రోజు ఇక్కడ కూర్చున్న మీ అందరికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంది భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మనిషి కనగా పుట్టిన ప్రతి మనిషికి సావు దినం ఒకటి ఉంది ప్రతి మనిషిని కంట్రోల్ చేయటానికి ప్రతి మనిషి పొగరు అణచటానికే మరణాన్ని మన జీవితంలో దేవుడు పెట్టాడు గుర్తు పెట్టుకోండి గత మనిషి మాట వింటాడా రమ్మంటే వస్తాడా వినమంటే వింటాడా అందుకే ఈ మరణాన్ని తన చేతిలో పెట్టుకున్నాడు దేవుడు తన కెపాసిటీ ఏంటో తన కేపబిలిటీ ఏంటో తన శక్తియుక్తులు ఏంటో ఈ ప్రపంచం తెలుసుకోవాలండి ఇలాంటివి చూసినప్పుడు ఇలాంటివి విన్నప్పుడు మనం ఎంత మన బ్రతుకులు ఎంత అండి చెప్పండి దీనికోసం ఏవేవో వేషాలు ఏవేవో కార్యక్రమాలు ఏవేవో మాటలు ఈ భూమి శాశ్వతంగా ఉండిపోయేటట్టుగా కాబట్టి భూమి మీద ఎంతకాలం బ్రతుకుతున్నావు అంతకాలం కూడా ఎక్స్ట్రాగా ఎవరు బ్రతకూడదు తగ్గించుకుని దేవుడు చెప్పినట్టుగా బ్రతికిన వాడు ధన్యుడు